Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మోదీ గారు పాకిస్తాన్ పైన ఒక వాటర్ బాంబును ప్రయోగించారు. దీనివల్ల ఇప్పుడు పాకిస్తాన్ పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది అని కూడా అంటున్నారు. అంటే ఆల్రెడీ వాటర్ క్రైసిస్ వల్ల పాకిస్తాన్ తీవ్ర స్థాయిలో కుంగిపోతుంది. ఇప్పుడు మోదీ గారు ప్రయోగించిన దీని వల్ల కూడా భారీ స్థాయిలో నష్టం జరిగింది అంటున్నారు. ఏంటి వాటర్ బాంబు? మరి ఇప్పటి వరకు పెహల్గాం ఉగ్రదాడికి బదులుగా భారత్ ఏ స్థాయిలో పాకిస్తాన్ కు నష్టం చేసింది సార్?
యా, పాకిస్తాన్ మీద మోడీ వాటర్ బాంబ్ వేశాడని చెప్తున్నారు. దీన్నే పాకిస్తాన్ వాళ్ళు వాటర్ టెర్రరిజం అని, హైడ్రో టెర్రరిజం అని కూడా పిలుస్తున్నారు. పాకిస్తాన్ మీడియా అంతా 2 రోజుల నుంచి విపరీతంగా గగ్గోలు పెడుతుంది. పాకిస్తాన్లో ఉండే అనేక సంఘాలు కూడా దీని మీద గగ్గోలు పెడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళ ఖరీఫ్ సీజన్ అంటే ఎండాకాలపు పంటలు, ఖరీఫ్ సీజన్ పెద్ద ఎత్తున దెబ్బతినిపోతుంది. దాదాపు 20 నుంచి 21% హార్వెస్ట్ పడిపోయిందని చెప్తున్నారు. సో ఫుడ్ గ్రెయిన్ ప్రొడక్షన్ అనేది దారుణంగా పడిపోతుంది. దీని ఇంపాక్ట్ చాలా దారుణంగా పాకిస్తాన్ మీద ఉండబోతుంది అని చెప్తున్నారు. అసలు ఏంటి వాటర్ బాంబు, ఏంటి దీని క్రైసిస్ ఏంటి పాకిస్తాన్లో అనేది మనం ఇప్పుడు చెప్పుకుందాం. దీనికి రిటాలియేషన్గా పాకిస్తాన్ మళ్ళీ యుద్ధం కూడా మొదలు పెట్టబోతుందని ఆల్రెడీ వాళ్ళు హెచ్చరిస్తున్నారు. మీరు మాకు వాటర్ ఆపితే మేము మీ దేశ ఊపిరి ఆపేస్తామని వాళ్ళ defence public relations DG Ahmed Chaudhry ఓపెన్గా ప్రకటించాడు. ఇది యాక్ట్ ఆఫ్ వార్ అని షహబాజ్ షరీఫ్ ప్రకటించాడు వాళ్ళ ప్రధానమంత్రి. సో ఏం జరగబోతుంది, అసలు క్రైసిస్ ఏంటి? ముఖ్యంగా మనకి ఆల్రెడీ పాకిస్తాన్లో వాటర్ ప్రాబ్లం అనేది ఎప్పటి నుంచి ఉంది. మీరు కానీ యూట్యూబ్లోకి వెళ్ళి వాటర్ ప్రాబ్లం ఇన్ పాకిస్తాన్ అని కొడితే ఇప్పుడు 5 ఏళ్ళు 10 ఏళ్ళు వీడియోలు కూడా చాలా వస్తాయి. అంటే వాళ్ళకి ముందు నుంచి కూడా వాటర్ క్రైసిస్ అనేది పెద్ద ఎత్తున ఉంది. దీనికి కోసమే ఇప్పుడు చైనా రంగంలో ఎదిగి అనేక ప్రాజెక్టుల్ని చైనా కడుతూ ఉంది పాకిస్తాన్లో ఈ వాటర్ క్రైసిస్ సాల్వ్ చేయడానికి. ఇప్పుడు ఏమైందంటే అదేదంటారు కదా, పులి మీద పుట్రలా అంటారు కదా, అలాగా ఇప్పుడు ఇండస్ వాటర్ ట్రీటీ అది 1960లో పాకిస్తాన్కి మనకి మధ్య జరిగింది. ఇండస్ రివర్కి సంబంధించిన ఉపనదులు మొత్తం ఆ ఇండస్ ప్లస్ ఒక 5 ఉపనదులు మొత్తం 6 ఉంటాయి. అందులో ఈస్టర్న్ సైడు సట్లెజు, బీసు, రావి ఇవి ఈస్టర్న్ సైజు ఉంటే తూర్పు నదులైతే, ఇండస్సు, జీలము, చేనాబ్ ఇవి పశ్చిమ నదులు, Western rivers.
ఓకే.
ఎక్కువగా ఈ వెస్ట్రన్ రివర్సే 80% వరకు వాళ్ళ భూభాగంలో వాటర్ అందుతుంది. ఈ నదుల మీద ప్రధానంగా irrigation, drinking water, power production, hydro power production, కంపెనీలకి వాటరు, ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి అందుతుంది. ఇప్పుడు ఏమైందంటే ఎప్పుడైతే అబేయన్స్లో పెట్టారో మామూలుగా అయితే మనం వాటర్ని ఆపడం అనేది కష్టం, కంప్లీట్గా ఆపలేం, కొంతవరకే ఆపగలుగుతాం. ఎందుకంటే ఆ వాటర్ని మనం ఏం చేయాలి, ఆపి ఎక్కడికి, మనకి ప్రాజెక్టులు లేవు అంతగా. అయితే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వాటర్ తక్కువ ఉంటుంది. ఈ తక్కువ వాటర్ని మనం ఆపగలిగాం. ఆ మధ్య వాటర్ని మన ప్రాజెక్టులలో నింపి ఒక్కసారిగా వదలడం వల్ల, వరదల వల్ల కూడా చాలా నష్టాలు జరిగాయి. ఇప్పుడు ఏమైందంటే ఆపగలిగిన, ముఖ్యంగా చీనాబ్ నది ఆల్మోస్ట్ డ్రై అయిపోయింది. ఆల్రెడీ పాకిస్తాన్ పరిస్థితి చూస్తే ఈ ఇండస్ బేస్డ్ రివర్స్ మీద 80% ఆఫ్ అగ్రికల్చర్ దీని మీద డిపెండ్ అయింది. ఒక పంజాబ్ ప్రావిన్స్లో అయితే 85% అగ్రికల్చర్ ఈ వాటర్ సోర్సెస్ మీదనే డిపెండ్ అయింది. ఎందుకంటే వాళ్ళ దేశంలో మొత్తం ఫుడ్ గ్రెయిన్స్ ప్రొడక్షన్లో 85% పంజాబ్ ప్రావిన్స్ నుంచే వస్తుంది అన్నమాట. అందువల్ల పంజాబ్ ప్రావిన్స్కి కానీ దెబ్బ తగిలితే మొత్తం దేశానికి దెబ్బ తగిలినట్టుగా అర్థమవుతుంది. అట్లాగే ఈ అగ్రికల్చరు పాకిస్తాన్ ఎకనామీలో జీడిపిలో 24% ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. రెండోది 40% వర్క్ ఫోర్సు ఈ అగ్రికల్చర్ సెక్టర్లోనే వాళ్ళు పనిచేస్తుంటారు. అట్లాగే 90% ఆఫ్ ఫుడ్ ప్రొడక్షన్స్ టోటల్గా దేశంలో 90% ఆఫ్ ఫుడ్ ప్రొడక్షను ఈ నదుల దగ్గర, నదులు బేస్ చేసుకున్న అగ్రికల్చర్లోనే వాళ్ళకి ఉత్పత్తి అవుతుంది. ముఖ్యంగా గోధుమ, రైసు, షుగర్ కేను ఇలాంటి పంటలన్నీ కూడా ఈ నదుల నీటి మీద ఆధారపడి నడుస్తుంది. ఇప్పుడు ఏమైందంటే ఈ ఖరీఫ్ సీజన్కి దాదాపు 21% షార్టేజీ వచ్చేసింది. అట్లాగే వాళ్ళ మొత్తం 1/3 హైడ్రో ప్రాజెక్ట్స్ ఈ నీటి మీద డిపెండ్ అయ్యి హైడ్రో ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు హైడ్రో ప్రాజెక్ట్స్ కొన్ని ప్రాజెక్ట్స్ మూతపడిపోయే పరిస్థితి ఉంది, కొన్ని కెపాసిటీలు తగ్గిపోతాయి. దీనివల్ల వాళ్ళకి పవర్ క్రైసిస్ వస్తుంది. ఆల్రెడీ వాటర్ క్రైసిస్ ఒక కొన్ని వీడియోలు చూస్తే లేటెస్ట్గా వాళ్ళ కరాచీ ఎయిర్పోర్ట్లో బాత్రూంలో వాటర్ లేవని వాళ్ళు వాపోతూ సెల్ఫీలు వీడియోలు తీసి పెడుతున్నారు. ఇంకా కరాచీ ఎయిర్పోర్ట్లోనే వాటర్ లేకపోతే సాధారణ ప్రజల ఇళ్ళల్లో వాటర్ ఎక్కడి నుంచి ఉంటుంది? సో ఆ ఇళ్ళల్లో, సిటీస్లో వాటర్ క్రైసిస్ వచ్చేసింది. అగ్రికల్చరల్ పరిస్థితి లేదు. ఎక్కడికక్కడ వీడియోలు విపరీతంగా పెడుతున్నారు, మాకు ఎండిపోతున్నాం భూములు, మీరు యాక్ట్ ఆఫ్ వార్ అంటారు, ఏమైంది మీ యాక్ట్ ఆఫ్ వార్, భారతదేశాన్ని ఎందుకు మీరు బెదిరించట్లేదు అని అంటున్నారు. ఒక పక్క యుద్ధంలో సక్సెస్ అయినామని మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. యుద్ధంలో సక్సెస్ అయ్యింటే వాటర్ వదలాలి కదా, ఇండియా భయపడి ఇండియా వాటర్ వదలట్లేదంటే మీరు యుద్ధంలో సక్సెస్ కానట్టే కదా అని పాకిస్తాన్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వీడియోలు పెడుతున్నారు. సో ఈ విధంగా ఏంటంటే ఇప్పుడు ఫుడ్ ప్రొడక్షన్ ఆల్రెడీ వాళ్ళు ఫుడ్ $9 బిలియన్ వర్త్ ఫుడ్ని వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. పాకిస్తాన్ ఫుడ్ ప్రొడక్షన్ వాళ్ళకి సరిగా లేదు. ఇప్పుడు వాళ్ళు ఇంకా ఎక్కువ అంటే ఇంకొక 20% ఎక్కువ ఫుడ్ గ్రెయిన్స్ని వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోవాలి. అది ఆల్రెడీ బర్డన్. ఇప్పటివరకు 7 ఏళ్లలో 25 సార్లు ఐఎంఎఫ్ వాళ్ళకి బెయిల్అవుట్ ప్యాకేజ్ ఇచ్చింది. లేటెస్ట్గా మొన్న యుద్ధం జరుగుతున్నప్పుడు వాళ్ళకి 2.7 బిలియన్ బెయిల్అవుట్ ప్యాకేజ్ ఇచ్చింది. అందులో 1 బిలియన్ రిలీజ్ చేసింది. అట్లాగే వరల్డ్ బ్యాంక్ కూడా $30 బిలియన్ అప్పు ఇస్తుంది. అంటే ఈ అప్పుల మీద బతుకుతున్నారు. అట్లాగే చైనా కూడా $30 బిలియన్ అప్పు ఇచ్చింది, ఒక $70 బిలియన్ ఇన్వెస్ట్ చేసింది. అంటే ఒక రకంగా China, IMF, double bank, World Bank లేకపోతే వాళ్ళు మలమల నాడి కరువుతోనే చనిపోయే పరిస్థితి పాకిస్తాన్లో ఉంది. మామూలుగానే పెర్ క్యాపిటా వాటర్ అనేది వెరీ వెరీ లెస్ ఉంది. మన దేశంతో పోల్చినా లేకపోతే ప్రపంచ స్టాండర్డ్స్ పోల్చినా వాళ్ళది చాలా దారుణంగా ఉంది. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే, ఒకటి వాటర్ ఆపేస్తున్నాం, తర్వాత వాటర్ ఫ్లడ్స్కి సంబంధించి వాటర్ ఫ్లడ్ ఫోర్కాస్ట్కి సంబంధించి వాటర్ ఫ్లోకి సంబంధించి డేటా షేరింగ్ అనేది ఉండేది ఇంతకుముందు. ఈ ట్రెటీలో భాగంగా వాళ్ళ ఇంజనీర్లు మన భూభాగంలోకి వచ్చి వాటర్ ఫ్లో తర్వాత అంచనా వేసుకోవడం, అంటే ఈ వాటర్ ఎక్కడ ఎప్పటి వరకు మనకు వస్తాయి, దీన్ని బేస్ చేసుకొని ఎలా పంటలు వేయాలి రైతులకు చెప్పడానికి, ఇవన్నీ కావాలి. అవన్నీ మనం ఆపేస్తాం. సో ఆ డేటా లేదు వాళ్ళకి. సో దీన్ని ఇప్పుడు ఆ డేటా లేనందువల్ల ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. వాటర్ ఉందా లేదా, ఉంటే ఎంత ఉంది, దేని బేస్ చేసుకొని మనం పంటలు ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇవేవి లేని ఒక పరిస్థితిని మనం క్రియేట్ చేయగలిగాం. సో అందువల్ల ఇండస్ వాటర్ ట్రెటీ, ఈ ఐడబ్ల్యూటి అనేది మనం అబేయలెన్స్లో పెట్టడం, అబేయన్స్లో అంటే సస్పెండ్ చేసాం, కంప్లీట్గా ఆపలేదు. ఎందుకంటే మోడీ క్లియర్గా చెప్పాడు, రక్తము నీళ్లు కలిసి ప్రవహించవు, అవి వేరు వేరు అని క్లియర్గా చెప్పాడు. అంటే అర్థం ఏంటి, మీరు మా దేశంలో టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేసేంత కాలము మేము వాటర్ ఇవ్వము అని మోడీ చాలా క్లియర్గా పదే పదే చెబుతున్నాడు ఎక్కడికి పోయినా. అంటే అర్థం ఏంటి, టెర్రరిస్ట్ యాక్టివిటీలు అంటే వాళ్ళ లష్కర్ ఈ తోయిబా సెల్స్ కానీ, ఇప్పుడు మొన్న టీఆర్ఎఫ్ పహల్గామ్లో అటాక్ చేసింది the resistant front అనేది LET Lashkar ఈ తోయిబా యొక్క ముసుగు సంస్థ, కవర్ ఆర్గనైజేషన్. అట్లాగే జైషే ఈ మహమ్మద్ జేఈఎం, అట్లాగే ఇండియన్ ముజాహిదీన్, ఇంకా దొంగ పేర్లు పెట్టుకున్న అనేక సంస్థలు ఇండియాలో పనిచేస్తున్నాయి. దాని తర్వాత వాళ్ళకి ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ అంటారు, ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ ఉన్నారు. తర్వాత స్లీపర్ సెల్స్ ఉన్నాయి. ఇలా రకరకాల, మొన్న కూడా మనం హైదరాబాద్లో ఇద్దరు కుర్రోళ్ళు ఎలా ప్లాన్ చేశారో చూసాం. వీళ్ళకి హైదరాబాద్లో ఉన్న ఈ కుర్రవాళ్ళకి సౌదీ నుంచి ఎలా గైడెన్స్ వచ్చింది చూసాం. అంటే వీళ్ళు అట్లాగే మొన్న ఇరాన్లో ముగ్గురు ఇండియన్స్ని కిడ్నాప్ చేసి చూసాం. ఇప్పుడు కూడా ఇండియన్ నేషనల్స్ని, వాళ్ళు విదేశాల్లో ఉండొచ్చు, ఇండియాలో ఉండొచ్చు, వాళ్ళ మీద అటాక్స్ చేసే ప్లాన్లు, వాళ్ళని కిడ్నాపులు చేయడం, నగరాల్లో బాంబులు పెట్టడం, ఇవన్నీ పాకిస్తాను రకరకాల పద్ధతులు చేస్తూనే ఉంది. ఇది చేస్తున్నంతకాలం మనం వాళ్ళకి ట్రేడ్ ఆంక్షలు కానీ వాటర్ అబేయన్స్ కానీ ఇవన్నీ కంటిన్యూ అవుతుందని మోడీ క్లియర్గా చెప్పాడు. అంటే ఆపరేషన్ సింధూర్ అనేది ఆగలేదు, కంటిన్యూ అవుతుంది, వేరే రూపాల్లో అవుతుంది, మిలిటరీ యాంగిల్లో కాకపోయినా. రెండోది అది పాజులో ఉంది అంతే, మిలిటరీ యాంగిల్లో కూడా ఎప్పుడైనా పాజ్ బటన్ మళ్ళీ ఇదైతే ఆన్ అవుతుంది. కాబట్టి ఈ సిచ్యువేషన్లో పాకిస్తాన్ కరువుతో, వాటర్ క్రైసిస్తో విలవిల్లలాడే పరిస్థితి అయితే ఉంది. ఆల్రెడీ వాళ్ళ పెర్ మిలియన్ ఏకర్ అంటారు, మామూలుగా వాళ్ళకి 135 మిలియన్ ఏకర్ ఫీట్ అంటారు, మిలియన్ ఏకర్ ఫీట్ అనేది ఉంది, అది బాగా పడిపోతుంది అన్నమాట. సో దీనివల్ల ఇప్పుడు పాకిస్తాన్ కంప్లీట్గా వాటర్ క్రైసిస్లోకి వెళ్తుంది. ఆల్రెడీ ప్రజలు ప్రభుత్వం మీద తిరగబడుతున్నారు. నిన్న కూడా జైలు నుంచి 200 మందికి పైన పరారయ్యారని చెప్తున్నారు. ఆల్రెడీ ఆందోళనలు మొదలైనాయి. ఇది అసీం మునీర్కి కూడా దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఎట్లయితే బంగ్లాదేశ్లో ఉద్యమాలు మొదలయ్యి బంగ్లా ప్రధానమంత్రి షేక్ హసీనా ఎలాగ తరిమేశారో అట్లాగే అసీం మునీర్ను కూడా తరిమేసే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్తున్నారు. ఆల్రెడీ అసీం మునీర్ వాళ్ళ ఫ్యామిలీని గల్ఫ్ కంట్రీస్ పంపించేశారు. అసీం మునీరు టాప్ మిలిటరీ ఆఫీసర్లు, ప్రధానమంత్రి, చాలామంది మంత్రులు వాళ్ళ ఫ్యామిలీలు ముందుగానే గల్ఫ్ కంట్రీస్కి, తర్వాత న్యూజెర్సీకి, లండన్కి ఇలా పంపించేశారని చెప్తున్నారు.